Hello hi viewers, welcome back to our channel. బొప్పాయి తోట 4 ఎకరాల బిట్టు ఒకటి సేల్కి వచ్చిందండి. ఇందులో అయితే మనకి బోర్ ఉంటుంది, డ్రిప్పింగ్ సిస్టమ్ ఉంటుంది, వర్కర్ ఉండడానికి ఒకటి హౌస్ ఉంటుంది, చుట్టూ ఫెన్సింగ్. ఇది road village to village road బిట్టిది. సిటీకి చాలా దగ్గరలో ఉన్న bit, clear title. So red soil మనకి ఒకసారి డిస్టెన్స్ చూద్దాము ఎక్కడ ఉందని చెప్పేసి. మనకి కీసర దగ్గర వస్తుంది ఇది. కీసర నుంచి ఒక అరౌండ్ ఒక 10-15 కిలోమీటర్స్ వస్తుంది. మనకి ఉప్పల్ నుంచి కొంత నోన్ ఏరియా కాబట్టి ఉప్పల్ నుంచి అయితే ఇక్కడ వరకు ఒక 38 కిలోమీటర్స్ వస్తుంది. షామీర్పేట నుంచి ఒక 22 కిలోమీటర్లు వస్తుంది. మనకు ORR నుంచి ఆల్మోస్ట్ ఒక అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక 20 to 25 kilometres రేడియస్లో వస్తుంది. ఇది ఇక్కడ ORR నుంచి వచ్చేవాళ్ళు. ఈ భువనగిరి గుట్ట ఇటు సైడ్ ఇది దాటిన తర్వాతనే నెక్స్ట్ ఒక 10 కిలోమీటర్స్ అయితే మనకి కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంటుంది, మన తుర్కపల్లి ఉంటుంది, అలియాబాద్ ఉంటుంది, కర్కపట్ల బయోటెక్ పార్క్ ఒక 4 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఇది దాటిన తర్వాత అది ఉంటాయి. సో ఒక్కసారి అయితే మీరు ఈ డిస్టెన్స్ అయితే చూసుకొని మీరు దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇది title clear, 4 acres land. ఈ నియర్ బై ఉన్న వాళ్ళకి నియర్ బై అయితే ఇక్కడ మనకి రెడ్ సాయిల్ కొంచెం వాటర్ సోర్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నాను. సో 1 ఎకర్ నుంచి ఒక 100 ఎకర్స్ వరకు ఉన్నాయి నియర్ బై. మీ బడ్జెట్ బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. So this is what one good property I want share with you guys. Thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys.